Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ సిక్స్టీన్లో ముంబై ఇండియన్స్ తోటి లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, గత మ్యాచ్లో వీళ్ళు ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది, ప్రజెంట్ టేబుల్ పాయింట్లో చూసుకుంటే రెండు జట్లు ఏ పొజిషన్లో ఉన్నాయి, అదేవిధంగా పిచ్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ కరంగా ఫైట్ అయితే ఉండబోతుంది. చాలా ఓవరా ఓవర్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ సీజన్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ పదహారులో ముంబై ఇండియన్స్ తోటి లక్నో సూపర్ జాయింట్ అయితే తలవడబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం ఇరు జట్ల కంటే చాలా అంటే చాలా కీలకంగా అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ ఇరు జట్లు వచ్చేసరికి పాయింట్ టేబుల్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ ఐదో పొజిషన్లో కొనసాగుతుంది. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ వచ్చేసరికి ఆరో పొజిషన్లో అయితే కొనబడ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరికి గెలిస్తే వాళ్ళైతే టేబుల్ పాయింట్లో పైకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ముంబై ఇండియన్ విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ ఇప్పటివరకు అయితే మూడు మ్యాచ్లు అయితే ఆడడం జరిగినాయి. మూడు మ్యాచ్లో వరుస రెండు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో వచ్చేసరికి అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్ మన ముంబై ఇండియన్స్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన చేసింది కాబట్టి ఆ మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. అంతకుముందు రెండు మ్యాచ్లో వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో పూర్తి అంటే పూర్తి విఫలమవడంతోనే ఆ రెండు మ్యాచ్లో ఓడిపోవడం జరిగింది. కాకపోతే ఈ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన చేసిందని చెప్పుకోవచ్చు, అందుకే విజయం దక్కింది. గత మ్యాచ్లో చూసుకుంటే బౌలింగ్ పొజిషన్లో అశ్విన్ కుమార్ అయితే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ వేయడం జరిగింది. అరంగేట్రం మ్యాచ్లో నాలుగు వికెట్లు చూసి చరిత్ర సృష్టించడం చెప్పుకోవచ్చు. అతను అతని తోడుగా విష్ణు పుతార్ కూడా రాణించడం జరిగింది. ట్రెంట్ బౌల్ట్, దీపక్ చాహర్ బౌలింగ్ పొజిషన్లో రాణించగా బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి రియాన్ రిక్లెన్, will jacks, Suryakumar Yadav అయితే మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఆ మ్యాచ్లో వచ్చేసరికి బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో అయితే రాణించడం జరిగింది. ఆ మ్యాచ్ విజయం తర్వాత ముంబై ఇండియన్స్ వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తో అయితే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ ఒక ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకుంటే Rohit Sharma, Ryan Rickelton, Suryakumar Yadav, Tilak Varma, Will Jacks, Hardik Pandya, Naman Dhir, Mitchell Santner, Deepak Chahar, Trent Boult, Ashwin Kumar, Sutar వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్ లైనప్ ఉండడం జరిగింది. అదేవిధంగా బలమైన బౌలింగ్ లైనప్ కూడా ఉండడం జరిగింది. ఓవరాల్గా ముంబై ఇండియన్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే రియాన్ రికెల్టన్, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి ట్రెంట్ బౌల్ట్, దీపక్ చహర్, అశ్విన్ కుమార్, విష్ణు పుతార్ కూడా మంచిగా ఆకట్టుకోవడం జరుగుతుంది. అతనితో హార్దిక్ పాండ్యా కూడా బౌలింగ్లో అయితే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ చేస్తున్నాడు. ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో కానీ బ్యాటింగ్ పొజిషన్లో కానీ ముంబై ఇండియన్స్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో అయితే పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది గత మ్యాచ్లో. సేమ్ అదే పర్ఫార్మెన్స్ ఇప్పుడు లక్నో సూపర్ జాయింట్తో జరగబోయే మ్యాచ్లో రాణిస్తే ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. వారితో పాటు రోహిత్ శర్మ కానీ అదేవిధంగా హార్దిక్ పాండ్యా, మిచెల్ శాంట్నర్ మాత్రం అయితే రాణించాలి బ్యాటింగ్ పొజిషన్లో. గత మ్యాచ్ల నుంచి వీళ్ళు పూర్తి స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. పూర్తి అంటే పూర్తిగా విఫలం అవుతున్నారు చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్ కొంచెం మైనస్ ఉందంటే వీళ్ళు ముగ్గురు ముగ్గురు మాత్రమే కొంచెం అయితే రాణించకపోవడంతో కొంచెం మైనస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ముగ్గురు రాణిస్తే మాత్రం అయితే ఎటువంటి మైనస్ లేకుండా ముంబై ఇండియన్స్ అయితే బరిలో దిగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. మరి లక్నో సూపర్ జాయింట్తో జరగబోయే మ్యాచ్లో ముంబై మరి విజయం సాధిస్తుంది అయితే లేదో అయితే చూడాలి. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే లక్నో సూపర్ జాయింట్ ఈ సీజన్లో మూడు మ్యాచ్లు అయితే ఆడడం జరిగినాయి. ఈ మూడు మ్యాచ్లు ఒక మ్యాచ్ గెలిచి రెండు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తో అయితే తలపడింది. ఆ మ్యాచ్లో లక్నో సూపర్ జాయింట్ ఎనిమిది వికెట్ల తేడాతోనైతే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఆ మ్యాచ్లో లక్నో సూపర్ జాయింట్ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడంతో ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. బ్యాటింగ్లో వచ్చేసరికి Nicholas Pooran, Ayush Badoni, David Miller మాత్రమే రాణించడం జరిగింది గత మ్యాచ్లో. మిగతా ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా రిషబ్ పంత్ కానీ ప్రిన్స్ యాదవ్ మాత్రమైతే ఆశించిన స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. ఆ మ్యాచ్లో వచ్చేసరికి ఆడమ్ మార్కర్, మిచెల్ మార్ష్ కూడా విఫలమవడం జరిగింది ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి. ఓవరాల్గా ఈ నలుగురు ప్లేయరు ఆ టాప్ ఆర్డర్లో అయినా మిడిల్ ఆర్డర్లో అయినా రాణించకపోవడంతో అయితే ఆ ఓటమికి అయితే చవి చూడడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లోకి వచ్చేసరికి రవి బిష్ణోయ్, శార్దుల్ ఠాకూర్, సాద్ అహ్మద్, దిగ్వేష్ రాతి వంటి ప్లేయర్స్ అయితే ఆకట్టుకోలేకపోయారు. పూర్తి అంటే పూర్తిగా విఫలమవడం జరిగింది. అందుకే పంజాబ్ కింగ్స్ చేతిలో ఎనిమిది వికెట్ల తేడాతో ఘోరాతి ఘోరంగా అయితే లక్నో సూపర్ జాయింట్ అయితే ఓటమి అయితే చవిచూడడం జరిగింది. మరి ఇప్పుడు ఆ ఓటమి తర్వాత లక్నో వచ్చేసరికి ముంబై ఇండియన్స్తో అయితే తలబడబోతుంది. మ్యాచ్లో వచ్చేసరికి పూర్తి స్థాయిలోనే రాణిస్తేనే విజయ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే బలమైన ముంబై జట్టును ఓడించాలంటే లక్నో సూపర్ జాయింట్ అన్ని విభాగాల్లో సమిష్టిగా అయితే రాణించవలసి అయితే ఉంటుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, Ayush Badoni, David Miller, Abdul Samad, Shardul Thakur, Avesh Khan, Digvesh Singh, Ravi Bishnoi వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్లో ఉంటారు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి మణిరామన్ సిద్ధార్థ్ వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్కు అతిపెద్ద మైనస్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఆడమ్ మార్కరమ్, రిషబ్ పంత్, ఆయుష్ బదోని, అబ్దుల్ సామద్, శార్దూల్ ఠాకూర్ మాత్రమే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. బ్యాటింగ్ పొజిషన్లో వీళ్ళు పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతున్నారు. అసలు ఓటమికి ప్రధాన కారణం ఈ నలుగురు ప్లేయర్లు అని చెప్పుకోవచ్చు బ్యాటింగ్ పొజిషన్లో. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే రిషబ్ పంత్ ఆడిన మూడు మ్యాచ్లో మూడు మ్యాచ్లు ఘోరాతి ఘోరంగా అయితే విఫలం అవడం జరిగింది. ఒకే మ్యాచ్లో కూడా తన స్థాయి తగ్గ ప్రదర్శన అయితే కనబరచలేకపోతున్నాడు. అట్లీస్ట్ ముంబైతో జరగబోయే మ్యాచ్లో అయినా రిషబ్ పంత్ తన ఫామ్ను అయితే అందుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే ఆడమ్ మార్కరమ్ మాత్రమే భారీ స్కోర్ చేయడంలో విఫలమవుతున్నాడు. నా మాత్రమే రా రాణిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. అతని తోడుగా వచ్చేసరికి ఆయుష్ బదోని కానీ, అబ్దుల్ సమద్, శార్దూల్ ఠాకూర్ వంటి ప్లేయర్స్ అయితే బ్యాటింగ్ పొజిషన్లో అయితే రాణించాల్సి అయితే ఉంటుంది. లేకపోతే మాత్రం అయితే ఓటమి అయితే మరోసారి అయితే చవి చూడాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి ఆవేష్ ఖాన్ కానీ, దిగ్వేష్ సింగ్ కానీ, శార్దూల్ ఠాకూర్ కానీ, రవి బిష్ణోయ్ మాత్రమైతే బౌలింగ్ పొజిషన్లో అయితే ఆకట్టుకోవాల్సి అయితే ఉంటుంది. గత మ్యాచ్లో నలుగురు ప్లేయర్లు అయితే అనుకున్నంత స్థాయిలో అయితే వాళ్ళ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడంలో విఫలం అవడం జరిగింది. అందుకే ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ముంబైతో జరగబోయే మ్యాచ్లో బౌలింగ్ పొజిషన్లో అయితే పూర్తి స్థాయిలో రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలంగా ఏమైనా ఉన్నాయంటే Nicholas Pooran, Mitchell Marsh, David Miller వచ్చేసరికి బ్యాటింగ్ పొజిషన్లో భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. అది కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. అదే తప్ప మిగతా అంతా చాలా అంటే చాలా మైనస్లు ఉండడం జరిగింది. మరి ముంబైతో జరగబోయే మ్యాచ్లో అన్ని విభాగాల్లో రాణిస్తేనే లక్నో సూపర్ జాయింట్ అయితే గెలిచే అవకాశాలు అయితే ఉంటాయి. మరి గెలుస్తుందా లేదా అయితే వెయిట్ చేయాల్సిందే. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రం అయితే రెండు టీముల్లో కన్నా ముంబై ఇండియన్స్ మాత్రం అయితే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. ఆ టీంలో వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ బౌలర్స్, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ బ్యాటర్లు అయితే ఉండడం ఆ జట్టుకి అయితే కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి ఎకనా క్రికెట్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఎకనా పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటర్లకు కానీ బౌలర్ కానీ సహకరిస్తుంది. బ్యాటర్లకు ఎంత మేరకు సహకరిస్తుందో అదేవిధంగా బౌలర్ కూడా అంత మేరకు అయితే సహకరిస్తుంది. స్టార్టింగ్ వచ్చేసరికి పేస్ బౌలింగ్ అయితే అనుకూలంగా ఉంటుంది. పోను పోను అయితే స్పిన్నర్లకు అయితే అనుకూలంగా అయితే ఉండబోతుంది. గత మ్యాచ్లు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఎకనా పిచ్ వచ్చేసరికి బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరిస్తుంది. మరి టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో కొద్దిగా బ్యాటింగ్ చేయడానికి అనుకూలంగా ఉండబోతుంది పిచ్ మాత్రమైతే. అందుకే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ మ్యాచ్లో మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో పైన ముంబై ఇండియన్స్ అద్భుతమైన విజయం సాధిస్తున్నదైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది మాత్రమైతే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.